హాయ్ అండి, మా వినయ్ చూడండి, వాడికి బాగా చలి పెడుతుందంట. చూడండి, కాలుకేమో సాక్స్ పెట్టుకున్నాడు. ప్యాంట్ వేసుకో అంటే ప్యాంట్ వద్దంట వాడికి. చేతులకి సాక్సులు వేసుకున్నాడు. నాకు అది పెట్టుకున్నాడు నెత్తికి, పైకి చూడు. చెవులకైతే ఇది పెట్టుకున్నాడు. స్వెటర్ వేసుకుంటే వినయ్కి అయితే చెమటలు వస్తున్నాయి. ఇలాంటి పిల్లలకు కొంచెం వెచ్చగానే ఉండాలి, లేకుంటే పీడ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. వీడికైతే మొత్తం వెచ్చగా. ఇగో స్వెటర్ వేసుకుంటలేడు వినయ్. స్వెటర్ వేసుకుంటే వాడికి మొత్తం చెమటలు వస్తున్నాయి. అందుకే ఇగో ఇలా పెట్టిన. చేతులకి సాక్సులు, చెవులకి, కాలికి అలా ఇలా కూర్చున్నాడు. చాయ్ తాగినా మమ్మీ? చాయ్ తాగిండి ఇప్పుడు. బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే ఉండండి, మంచిగా స్వెటర్ వేసుకోండి, మంచిగా వెచ్చగా ఉండండి. ఓకే, బాయ్ అండి.
బాయ్.